HSB News.
Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. గ్రామ సర్పంచుల కథనాలలో భాగంగా మనం ఈరోజు హన్మకొండ జిల్లా నడికుడ మండలం Rayaparthi Gram Panchayat పరిధిలో ఉన్నామండి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు రాజా జగత్ ప్రకాష్ గారు మనతో ఉండడం జరిగింది. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీరు గెలిచినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము మా ఛానల్ తరపున.
నమస్తే అమ్మ. Thank you madam.
మీకెందుకు రాజకీయాల్లోకి రావాలి అనిపించింది? మీరు గెలిచినందుకు మీ స్పందన ఏంటి?
ఏదైతే మన భావి తరపు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు పిలుపునిచ్చారో, యువత రాజకీయాలలోకి రావాలి, యువత చేతిలో దేశ రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉన్నది అన్నట్టుగా చెప్పారు. ఆ యొక్క నినాదాన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని దేశం యొక్క ప్రగతి పల్లెల నుంచి మొదలవుతుంది అన్నట్టుగాని ఏ విధంగానైతే ఉందో అదేవిధంగా మన గ్రామాలలో నుండి నాయకత్వం, యువ నాయకత్వం తయారయ్యేది ఉంటే దేశ యొక్క ప్రగతికి తోడ్పడతారన్న ఉద్దేశం ఉంది. కాబట్టి మేము కూడా అదే స్ఫూర్తితో, అదే ఆశయంతో రాజకీయాలలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆ ఆశయాలకు అనుకూలంగా ఈసారి వచ్చిన రిజర్వేషన్ మాకు అనుకూలంగా ఉండడం ద్వారా సర్పంచ్ ఎన్నికల్లో మేము పోటీ చేయడం జరిగిందండి.
సార్, మీ గ్రామంలో ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయి? మీరు పదవీ కాలం తర్వాత వెంటనే చేయాల్సిన పనులు ఏమున్నాయి మీ గ్రామంలో?
మా గ్రామంలో ముఖ్యంగా మురుగునీటి పారుదల వ్యవస్థ అనేది సక్రమంగా నిర్వహించడం లేదు. వాళ్ళు ఇంతకుముందున్న గత ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం చేశాయి. ఈ నిర్లక్ష్యం వల్ల వరద నీటి ద్వారా కానీ, గ్రామంలో మురుగునీరు ద్వారా కానీ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య ద్వారా ప్రత్యక్షంగా నేను బాధింపబడిన వ్యక్తిని కాబట్టి నేను ప్రధాన సమస్యగా దీన్ని తీసుకొని వరద నీటి సమస్యను కానీ లేకుంటే మురుగునీటి వ్యవస్థను, డ్రైనేజీ వ్యవస్థను అయితే మొట్టమొదటిసారిగా నేను దీన్ని పరిష్కారం చూపించదలుచుకున్నాను.
మహిళా స్వయం ఉపాధి పథకాలలో మీరు ఎలా ఆలోచన చేస్తారు? మహిళలకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు?
ఇంటికి ఇల్లాలే వెలుగన్నట్టుగా అని చెప్పి మన పెద్దల నుంచి ఎప్పటి నుంచో చెప్తున్నమాట. అదేవిధంగా కూడా ఒక మహిళా జ్ఞానవంతురాలై ఇంట్లో తన యొక్క పని ద్వారా కానీ, తన చదువు ద్వారా కానీ, తనకు చదువు వచ్చేదంటే పిల్లల్ని చదివించుకుంటుంది. తను ఒక వ్యవస్థలో అంటే తన యొక్క సంపాదన మీద కూడా కుటుంబం ఆధారపడి ఉన్నదంటే కుటుంబం ముందుకెళ్ళి ఎదిగేందుకు అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వం ద్వారానైనా, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నది, కోటి మంది మహిళలను మేము కోటీశ్వరులను చేస్తాం అన్నట్టుగా అని చెప్పి, లక్షలాది మందులను దానికోసం అన్నట్టుగా అని చెప్పేసి డ్వాక్రా మహిళా గ్రూప్ సంఘాలకు వాటికి పెట్రోల్ బంకులు కేటాయించడం కానీ, డైరీ నిర్వహణ వారికి అప్పగించడం కానీ, ఎలక్ట్రిక్ బస్సుల నిర్వహణ కానీ, బస్ డిపోల నిర్వహణ కానీ, ఇదైతే ఏ విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వం ఛాలెంజింగ్గా తీసుకొని మహిళలను ముందుగా పెట్టుకొని మహిళా చేతికి అధికారాలను ఏ విధంగా అప్పగిస్తుందో, అదేవిధంగా గ్రామస్థాయిలో మేము కూడా మేము అయితే ఒక మా ఎమ్మెల్యే గారి సహకారంతో, అధికారుల సహకారంతో, బ్యాంకు వాళ్ళ మేనేజర్ల సహకారంతో మేము కూడా ఒక డైరీ ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. ఇంకా ఇప్పుడే మేము మొదటి రోజే కాబట్టి ఇంకా అసలు ఇంకా మేము పదవిలోకి వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత ఒకసారి మా మహిళా సంఘ నేతలతో వాళ్ళతో మాట్లాడి, మహిళా సంఘాలతో వాళ్ళ మహిళలతో మేము చర్చించి తదుపరి కార్యాచరణ అనేది మేము రూపొందించుకుంటాం. దానికి సంబంధించిన ఆలోచనలు ఉన్నాయి కానీ ముందుగానే చెప్తే బాగుండదేమో.
మీరు ఒక యువకుడిగా గ్రామానికి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని ముందుకొచ్చారు. మరి మీ గ్రామంలో యువకులకు మీరిచ్చే స్ఫూర్తి ఏంటి?
అవును. ఒక యువకుడిగా నేను ఆలోచించాల్సిందంటే, నేను చదువుకున్నప్పుడైనా లేకుంటే మాకు ఇంతకుముందు మా అన్న వాళ్ళు లేకుంటే మా నాన్న చదువు టీచర్గా పనిచేస్తున్నప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, మా కాలంలో మేము స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక 10 మంది విద్యార్థులం ఒక దగ్గర కూర్చొని మాస్ గ్యాదరింగ్ అయ్యి మేము ఆటలు ఆడుకోవడం కానీ లేకుంటే చదువుకోవడం కానీ అక్కడి నుంచే మా చదువులు కంప్లీట్ చేసుకొని మేము ఇంటికి వెళ్ళి తిని పడుకునేది. ఇప్పుడు స్కూల్ నుంచి పిల్లలు హాస్టల్ అంటే ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ అయిపోయినాయి. అక్కడ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత సెల్ ఫోన్ గేమింగ్ మీద ఆధారపడి వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడం ద్వారా థైరాయిడ్ సమస్యలు కానీ తర్వాత చాలా రకాలుగా శరీర అదే వ్యాధులకు గురి కావడం జరుగుతుంది. ఎందుకంటే సరైన శారీరక వ్యాయామం లేకపోవడం ద్వారా. ముఖ్యంగా మా ఊర్లో అయితే మా ఊరు నుండి చాలామంది కబడ్డీ ప్లేయర్స్, ఖోఖో ప్లేయర్స్ హాస్టల్లో ఉండేది. వాళ్ళందరూ హాస్టల్ సెలవుల నుంచి ఇంటికి వచ్చినప్పుడు మాకు చిన్న చిన్న గ్రౌండ్స్లలో మేము కబడ్డీ కానీ, ఖోఖో కానీ, రన్నింగ్ కానీ, క్రికెట్ మ్యాచెస్ కానీ మేము టోర్నమెంట్లు కూడా నిర్వహించుకున్నాం మా ఊర్లో. మేము ఒక 10 సంవత్సరాల ముందు. అట్లా మా ఊరు చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఆటలలో కూడా పేరు ఉండేది. కానీ ఇప్పుడు ప్లే గ్రౌండ్ లేకపోవడం ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు యువత ఆడుకోవడానికి వాళ్ళకు అది లేదు, లేకుంటే లైబ్రరీస్ లేకపోవడం ద్వారా ఒక దగ్గర కూర్చొని చదువుకోవడం కానీ ప్రిపరేషన్స్కి కానీ అట్లా లేకుండా పోయింది. నా వరకైతే కమ్యూనిటీ స్టడీస్ సర్కిల్స్ అనేది గ్రామ పెద్దల సహకారంతో వివిధ పెద్దల సహకారం చర్చించి మాస్ కమ్యూనిటీ లైబ్రరీస్ లాగా ఒక స్టడీ సర్కిల్స్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన నాకుంది. దీనికోసం నేను గ్రామ పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకుంటే వాళ్ళు కూడా సహకరిస్తారనే నమ్మకం నాకుంది మేడం.
చివరిగా మీ గ్రామానికి మీరిచ్చే సందేశం ఏంటి?
చివరిగా అయినా మొదటిగా అయినా నేను మొదటిగా తలుచుకున్నది ఏంటంటే, నేను చెప్పేది తెలిసేది అంటే నా గ్రామ ప్రజలకు ఇంత గొప్ప విజయాన్ని నాకు అందించినందుకు వారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. వారు నా మీద పెట్టిన ఈ బాధ్యతను మరవకుండా అనునిత్యం వాళ్ళ సేవలో వండుకుంటూ, ప్రజాసేవలో వండుకుంటూ నాకు ఈ ఒక్కటి అవకాశాన్ని కల్పించిన మా యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడి ప్రజలు కానీ ఇక్కడ నాయకులు కానీ నా మీద నమ్మకంతో ఇంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించి నాకు ఇంతటి గొప్ప విజయాన్ని అందించి వారు నా యొక్క బాధ్యతను నా మీద చాలా యొక్క గొప్ప బాధ్యత అందించారు. ఈ బాధ్యతను నేను ఈ 5 సంవత్సరాల కాలంలో మంచి పనులకే వాడుకుంటూ మంచి అభివృద్ధి దిశగా మా యొక్క గ్రామాన్ని నడిపించుకొని వారి సహకారంతో ముందుకు వెళుతూ ఉత్తమ గ్రామ పంచాయతీ దిశగా దీన్ని తీసుకెళ్లేందుకు వారి సహకారంతో ముందుకు కొనసాగుతానని మీడియా ముఖంగా మరియు అందరి ముందుగా నేను ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
విన్నాం కదండి, సర్పంచ్ గారు జగత్ ప్రకాష్ గారు ఏమైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేరుస్తాను, యువకులకు ప్రధానంగా అండగా ఉండి వారి బాగోగులు చూసుకుంటానని చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి. మరింత సమాచారం కోసం కెమెరామెన్ చెంగిలి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.